వ్యవసాయ అనుబంధ రంగంగా కీలక స్థానంలో కొనసాగుతున్న జీవాల పెంపకం భారతదేశ గ్రామీణ జీవన విధానంలో రైతుల ఆదాయాన్ని రెట్టింపు చేస్తూ వారి జీవన ప్రమాణాలను పెంచడంలో ప్రముఖ పాత్ర వహిస్తోంది. ప్రస్తుత ఆధునిక జీవన విధానంలో కేవలం రైతులే కాకుండా అనేక మంది చదువుకున్న యువత కూడా జీవాల పెంపకాన్ని ఒక జీవనోపాధిగా ఎంచుకుంటూ గొర్రెల, మేకల పెంపకంపై ఆసక్తి చూపుతున్నారు. అయితే జీవాల పెంపకం చేపడుతున్న వారు వాటి పోషణ, యాజమాన్యంతో పాటు వాటి పునరుత్పత్తి అంశంపై కూడా ప్రత్యేక శ్రద్ధ వహించాలి. అయితే గొర్రెలు, మేకలు చాలా సున్నితమైన జీవాలు. వీటికి వ్యాధుల ప్రమాదం ఎక్కువగానే ఉంటుంది. కొన్ని రకాల వ్యాధుల వలన పునరుత్పత్తి సామర్థ్యం దెబ్బతినే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. అందుకే గొర్రెల, మేకల పెంపకందారులు వీటి పోషణతో పాటు ఆరోగ్య విషయంపై కూడా ప్రత్యేక శ్రద్ధ పెట్టాలి. కాబట్టి జీవాల పెంపకందారులు గొర్రెల, మేకల పునరుత్పత్తి అంశంపై ప్రభావితం చేసే వివిధ వ్యాధులపై అవగాహన పెంచుకొని సమయానికి తగిన టీకాలు వేయిస్తూ సరైన నివారణ చర్యలు, చికిత్స చేసినట్లయితే ఆరోగ్యకరమైన తల్లి పిల్లలను పొంది మంద అభివృద్ధి చేసుకొని మంచి ఆదాయాన్ని పొందవచ్చు.